మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం రెండో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు ఆదర్శ గృహిణి పగడముల కంటే విలువైనది అనే అంశం ధ్యానించుకుందాం. సామెతల గ్రంథంలో 31వ అధ్యాయంలో 10 నుంచి 31 వచనాలు అందరూ స్త్రీలు తప్పకుండా చదవాలి. సొలొమోను రాజు రాస్తాడనమాట. ఆదర్శ గృహిణి అంటే ఐడియల్ వైఫ్ ఎక్కడ దొరుకుతుంది అని రాస్తాడు. ఆమె పగడముల కంటే విలువైనది. మనకి స్త్రీలకి బంగారం, పగడాలు, ముత్యాలు ఇష్టంగా ఉంటుంది కదా, కానీ వాటికంటే విలువైనది అన్నమాట. ఆమె వలన ఆమె భర్తకి చాలా మేలు కలుగుతుందంట. ఆదర్శ గృహిణి లక్షణాలు ఏంటి కొన్ని రాసి చెప్పమన్నారు ప్రభు అన్నమాట. సో మీరు తప్పకుండా అందరు చదువుకోండి. ఆడవాళ్ళు కలిసినప్పుడు వేరే ముచ్చట్లు చెప్పుకోకుండా ఏదో ఆదర్శ గృహిణి లక్షణాలు అవన్నీ మనలో ఉన్నాయా లేదా టిక్ చేసుకోవాలి. సో ఇలా ఉన్నప్పుడే మనం దేవుని పిల్లలు అవుతామన్నమాట. పరలోకానికి వెళ్ళాలంటే వాక్యం ప్రకారం జీవించాలి. ఆదర్శ గృహిణి పగడముల కంటే విలువైనది మొదటి లక్షణం అన్నమాట.
ఆమె పెనిమిటి ఆమెను విశ్వసిస్తాడు, భర్త ఆమెని నమ్ముతాడంట అన్ని విషయాల్లో. నా భార్య నిప్పండి, నిప్పు అని భర్త నమ్మాలన్నమాట. అలాగే డబ్బు విషయంలో కానీ ప్రతి విషయంలో భార్యని నమ్మాలి. ఎందుకంటే భార్య భర్త శరీరంలో ఎముకండి. ఇద్దరు ఒకే శరీరం, రెండు శరీరాలు కాదు. ఒకే మనస్సు, ఒకే హృదయం, ఒకే శరీరం, అలా జీవించాలన్నమాట. ఆమె వలన అతనికి మంచే కానీ చెడు జరగదంట. ఆమె జీవించి ఉన్నంత కాలం కూడా ఆదర్శ గృహిణి తన భర్తకి మంచి చేస్తుందంట, ఎప్పుడూ కీడు చేయదంట. టిక్ చేసుకుంటూ ఉండండి, మీ భర్త మిమ్మల్ని నమ్ముతున్నాడా? అలాగే మీ వలన ఆయనకి మంచి జరగాలి. నా భార్య వచ్చిన తర్వాత నేను కూడా ప్రార్థిస్తున్నా అండి, నేను కూడా కష్టపడి పనిచేస్తున్నాను, నేను సత్యం మాట్లాడుతున్నాను. నా భార్య వచ్చిన తర్వాత అబద్ధాలు విడిచిపెట్టాను, త్రాగుడు విడిచిపెట్టాను, నేను చెడు స్నేహం విడిచిపెట్టేశాను, కష్టపడి పనిచేస్తున్నాను. అలా మరి దేవునికి దగ్గరగా వచ్చేసారు. దేవునికి దగ్గరగా రావడం అంటే ఆయన సత్యమైన దేవుడు అండి. మనం కూడా సత్యంగా ఉండాలి. ఆయన కరుణామయుడండి, మనం కూడా కరుణ కలిగి ఉండాలి. ఆయన నీతిమంతుడు, మనం నీతిగా జీవించాలి. ఆయన న్యాయాధిపతి, మనం న్యాయంగా ఉండాలి. ఆయన క్షమాకరుడు, మనం కూడా క్షమించాలి. అలా యేసుప్రభులాగా జీవించడమే ఆరాధన అన్నమాట. అంతేకాని నోటితో కొన్ని చెప్పే ప్రార్థనలేం కాదండి. అందుకే ప్రభు అంటారు, నేను జీవం నిచ్చుటకు దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చి ఉన్నాను. మతాన్ని స్థాపించడానికి రాలేదండి. జీవం, ప్రేమలో జీవం ఉంటుంది, క్షమలో జీవం ఉంటుందండి, నీతిలో జీవం ఉంటుంది. నీతిమంతులు ఆరోగ్యంగా జీవిస్తారు, దుష్టులకు ఉండదండి, శాంతి ఉండదు. నీతిమంతులకి శాంతి ఉంటుంది, డబ్బు ఉండదేమో కానీ దుష్టులకి డబ్బు ఉంటుందేమో కానీ పీస్ ఉండదండి ఎప్పుడు కూడా. ఇంత సంపాదిస్తే అంతకంటే ఎక్కువ సంపాదన ఉన్న వాళ్ళ మీద మనస్సు ఉంటుంది అన్నమాట. సైతాన్ అట్లా లాగుతూ ఉంటుంది. సో అలా మీ భర్తకి మీ వలన మేలు జరగాలి. వాళ్ళని చీకట్లో నుంచి వెలుగులోనికి తీసుకొని రావాలి. పునీత మోనిక తన త్రాగుబోతు భర్తని ప్రార్థన చేసి దేవా దేవుని మీద ఆధారపడి భర్తని మార్చుకుంటుందండి. దేవుడు ఆమె ప్రార్థనని విని ఆమె లోపలికి పరిశుద్ధాత్మని పంపించి లోపల ఉన్నటువంటి దయ్యపు శక్తులు, కోపము, త్రాగుడు, అన్ని రకాల దుర్వ్యసనాల నుంచి దేవుడు విడుదలనిస్తారు. ఈమె చేసిన 20 సంవత్సరాల ప్రార్థన అన్నమాట. అలాగే కొడుకు కోసం కూడా ఆమె ప్రార్థిస్తుందండి.
ఇంకా ఆదర్శ గృహిణి వేకువనే లేస్తుంది. వేకువనే పరిశుద్ధాత్మ ఉంటే 3 గంటలకి లేపుతారండి. 97 నుంచి నన్ను అలాగే లేపుతారు. తొందరగా 10 గంటల లోపల పడుకోవాలి, మార్నింగ్ 5 గంటలకి లేవాలి, చకాచకా పనులు చేసుకోవాలి. మన ప్లేట్ మనం కడుక్కోవడం పిల్లలకి నేర్పించాలి తల్లులు. అన్ని పని వాళ్ళే చేయాలి. అంటే వాళ్ళ ప్లేట్ మీరు కడగట్లేదు కదా, వాళ్ళ ప్లేట్ వాళ్ళు కడుక్కోవడము, వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కోవడము, అన్నం ఏది వేస్ట్ చేయకుండా తల్లులే ఇవన్నీ నేర్పించాలి. చెత్త ఉందనుకోండి, చెత్త బుట్టలో వేయడం పిల్లలకి నేర్పించాలి. లేకపోతే వాళ్ళు లేజీగా తయారైపోతారు. ఇప్పట్లో చూస్తున్నాం కదా, యవనస్తులు హోటల్ ఫుడ్ లేవడం ఎప్పుడు 9 గంటలకి, 12 గంటలకి. అసలు వీళ్ళ ఎండ్ ఎట్లా ఉంటుంది అనిపిస్తుంది. ఇంత పాపంలో సెల్ ఫోన్స్, దైవ భీతి లేదు, ఒక్క బైబిల్ వాక్యం చదవడం కానీ, శరీరాన్ని పాపానికి అప్పగిస్తే ఇంకా 50 సంవత్సరాలు కూడా రాకముందే అనారోగ్యం వచ్చి తర్వాత నరకానికి వెళ్ళిపోతుందండి ఆత్మ. ఒక క్రమశిక్షణ కలిగి ఉండడం. ఈ ఆదర్శ గృహిణి వేకువనే లేచి కనీసం 5 గంటలు లేచి ప్రార్థన చేసుకొని, ప్రభా మంచి కాపరిగా ఉండండి మా ఇంట్లో, నా భర్తని పిల్లల్ని దీవించండి, మా ఊరిని దీవించండి, నేను పనిచేసే చోట దీవించండి, ఈ రోజంతా నాలో ఉండి నాకు బలం దయచేయండి, జ్ఞానం దయచేయండి, టీచర్గా ఎలా టీచ్ చేయాలి, నేను ఎలా బోధించాలి, వంట చేసేటప్పుడు ఎలా ఎంత వెయ్యాలి, పరిశుద్ధాత్మ మీలో ఉంటే కరెక్ట్గా వేస్తారండి, మంచి రుచి కూడా వస్తుందన్నమాట. వేకువనే లేచి ప్రార్థించుకొని 6 గంటల లోపల మా నాయనమ్మ చెప్పేదండి, సూర్యుడు ఉదయించే లోపల వంట అయిపోవాలి, చక్కగా స్నానం చేసుకొని ఇంట్లో వెలుగుతూ ఉండాలంట. సిరాక్ గ్రంథం 26 అధ్యాయం కూడా చదవండి. అది కూడా మరి అంటే ఆ గ్రంథం ఆదర్శ గృహిణి గురించి మాట్లాడుతుంది. సిరాకు గ్రంథం 26:16లో మంచి ఇల్లాలు తాను చక్కగా తీర్చిదిద్దుకొనిన ఇంట పవిత్ర దీప స్తంభం మీద దీపం వెలిగినట్లుగా వెలుగుతుందంట. పవిత్ర దీప స్తంభం మీద దీపం వెలిగినట్లు సుందరమైన ఆమె తను మీద ఆమె మోము ప్రకాశిస్తుంది. పవిత్ర దీప స్తంభం అండి మీరు. మీరు చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని చూసి ఈమెలాగా పరిశుద్ధంగా ఉండాలి, ఈమెలాగా వస్త్రధారణ చేసుకోవాలి. మగవాళ్ళని తాకడము, మాట్లాడడము, సినిమాలు చూడడము, పాపపు మాటలు ఈమె నుంచి రావట్లేదు. ఒక పవిత్రమైన దీపస్తంభంలాగా మీరు మీ ఇంట్లోనే కాదు, మీ ఊరిలో మీరు అలా ప్రకాశించాలని దేవుడు కోరుకుంటున్నారనమాట. అలా ఉండాలి. సిరాకు 26:16 చూడండి. మీ ఇల్లు చక్కగా పెట్టుకోవాలి. ఇల్లు చూసి ఇల్లాలను చూడాలి అని చెప్తారు కదా, మీరు చక్కగా పెట్టుకోవాలి. నేను ఒక ప్లేస్కి వెళ్ళానని చెప్తున్నాను కదా, ఏలూరుకి ఒక ప్లేస్. అబ్బా ఎంత మురికి అంటే, ఎంత మురికి అంటే, ఇంకా అప్పుడు వాళ్ళకి చెప్పాను, మీరు దయచేసి ద్వితీయోపదేశకాండం 24:13లో దేవుడు అక్కడ మోషేకి చెప్తారనమాట, ఇజ్రాయేల్ ప్రజలకి చెప్పయ్యా, నేను వీళ్ళ శిబిరంలో సంచరిస్తూ ఉంటాను, అంటే వీళ్ళ ఊరిలో ఒక్కొక్క ఇంటిని దర్శించి నేను మిమ్మల్ని సందర్శిస్తాను. అయితే మీ శిబిరము అపరిశుభ్రంగా ఉంటే నేను దాటిపోతాను, మీ శిబిరానికి నేను రాను అని చెప్తారు. కనుక మీ ఇంటిని, మీ విడిదిని మీరు పరిశుభ్రంగా ఉంచుకొనండి. పరిశుభ్రంగా మన దేహాన్ని, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అందుకే స్కూల్లో మేము రాస్తూ ఉంటాం అన్నమాట, cleanliness is next to godliness. అంటే దేవుడు అక్కడ ఉండాలి అంటే అది పరిశుభ్రంగా ఉండాలి. ఇంకా చూడండి, ఒక్కసారి పరిశుభ్రంగా ఉందనుకోండి, దేవుని యొక్క ఆత్మ సంచరిస్తుంది. మీ ఇంట్లో కూడా పాత వస్తువులు పాత ఉంటే తీసేసేయండి దయచేసి. అందులో దయ్యాలు వెళ్ళి కూర్చుంటాయి, మురికి ఆత్మలు మురికి ఉన్న చోట కూర్చుంటాయి. చాలామందికి తెలీదు విరిగిపోయిన వస్తువులు ఇవి అవి. కొన్ని పాతవి మీరు వాడుకోకుండా ఉంటే కిచెన్లో కూడా తీసి పేదవాళ్ళకి ఇచ్చేయండి, మీ పని వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళు మీ సొంత చెల్లెలు అట్లా అనుకోనండి. అవి వాడకుండా ఉంటే తర్వాత దేనికి పనికిరావు. సింపుల్గా ఉండడం నేర్చుకోండి. జీసస్ అంటారు, learn from me that I'm simple and humble. మేము క్యాల్కటాకు వెళ్ళినప్పుడు మదర్ తెరీసా వాళ్ళ హోమ్కి వెళ్ళామండి. మదర్ తెరీసా రూమ్ సింపుల్గా ఉంది. గోడకు ఒక ముళ్ళ కిరీటం ఉంది, తర్వాత ఒక చెక్క టేబుల్ చైర్ ఉంది, లెటర్స్ రాస్తారంట, ఒక మంచం ఉంది, అంతే. ఎన్ని గంటలు బైబిల్ ప్రార్థనలో ఉంటారంట. అంత సింపుల్ అన్నమాట. సో మనం కూడా సింపుల్గా ఉండాలండి. నిన్న చెప్పానా, రిబెక్కా రుచిగా వంట చేసి పెడుతుందంట. మగవాళ్ళు ఎట్లా అంటే కడుపు నిండా తింటే హృదయం నిండా ప్రేమ వస్తుందన్నమాట. భర్తకే కాదండి, పిల్లలకి కూడా. ఇంకా ఆమె కష్టపడి పనిచేస్తుంది. నేను విజయవాడ వెళ్ళానండి పోయిన వారం. నాకు దేవుడు ఇద్దరు తమ్ముళ్ళని ఇచ్చారు అక్కడ. ఒక తమ్ముడికి మరి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పని చేయలేకపోతున్నాడు. ఆయన భార్య ఇప్పుడు ఏం చేస్తుంది తెలుసా, అదేంటి చపాతీ మెషిన్ కొని ఆ చపాతీలు చేసి అందరికీ అమ్ముతున్నారనమాట. ఆర్డర్ చేసి వచ్చి తీసుకెళ్తారంట, ఒక 10 ఒక ప్యాకెట్లో అనమాట. ఇంకా కొంతమందికి నేను చెప్పాను, భర్త ఇట్లా సరిగ్గా లేడు వెళ్ళిపోయాడంటే బ్యూటీ పార్లర్ కోర్స్ చేసి మరి అట్లా పని చేయడము, శారీస్ అమ్ముకోవడం, ఏదో ఒక పని అన్నమాట. కష్టపడి పని చేయడం మనం నేర్చుకోవాలి. చదువుకొని అలా ఆగిపోవడం. మొన్న ఒక అమ్మాయి నా దగ్గర వచ్చింది, రాజమండ్రి దగ్గరికి వెళ్తే భర్త అకస్మాత్తుగా చనిపోయాడు అనమాట. ఇద్దరు పిల్లలు. అప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్లో పెళ్లి చేశారు, తర్వాత డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. నేను అన్నాను, అమ్మ బీఎడ్ చేసేసి మంచి టీచర్గా ఉండు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఆదర్శ గృహిణి కష్టపడి పనిచేస్తుంది, ఆమె సోమరితనం నాకు ఎంత మాత్రం తావివ్వదు. చీమల్ని చూసి నేర్చుకో సోమరి అంటాడు సామెతలు 6:6లో. ఇప్పట్లో యవ్వనస్తుల్లో అసలు సోమరిగా లేకుండా ఒక 10% దొరికిన దేవునికి వందనాలు చెప్పాలండి. తల్లిదండ్రులు తిని తినక కష్టపడి సంపాదిస్తే కూర్చొని తినడానికి అలవాటు పడుతున్నారు చాలామంది. మీ భోజనం మీరు సంపాదించుకోవాలి. పని చేయని వాడు భోజనం నాకు అనర్హుడు అని రాస్తాడనమాట. పౌలు రాస్తాడు 2 తెస్సలోనిక 4:10లో, మీ చేతులు పని చేయడానికి వాడకపోతే మీరు అన్నం తినకూడదు అంతే. 60 సంవత్సరాలకి ముందు తల్లిదండ్రులు కష్టపడితే కూర్చొని తినకూడదు. ఇలాంటి వాల్యూస్ మీకు ఉండాలి. మీరు మీ కష్టార్జితాన్ని మీరు అనుభవించాలి, మీరు తినాలి. అంతేకాదు, ఆమె విజ్ఞాన వాక్కులు పలుకుతుంది. అంటే బైబిల్ గ్రంథమే విజ్ఞాన గ్రంథం అండి. ఈ మాటలే ఆమె నోట్లో నుంచి రావాలి. డెబోరా ఇలాంటి దేవుని మాటలు మాట్లాడి ఇజ్రాయేల్ ప్రజల్ని నీతి మార్గంలో నడిపిస్తుంది అన్నమాట. మంచి మాటలు. పిలాతు భార్య పిలాతుకి మంచి అడ్వైజ్ ఇస్తుంది. ఆయన నీతిమంతుడు, మీరు జోక్యం కలిగించుకోవద్దు. మంచి అడ్వైజ్ ఇవ్వాలి. ఇదిగో మీ ఆయన కూడా అట్లా ఒక జడ్జి అనుకోండి, లేకపోతే ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, మీ జీతం కాకుండా వేరే డబ్బు ఇంట్లోకి తీసుకురావద్దు అని చెప్పాలి. ఎందుకంటే నీతిమంతుల ఇండ్లని ఆయన ఆశీర్వదిస్తాడు, దుష్టుల ఇండ్లని ఆయన శపిస్తాడు. మనం అది కూడా నేర్చుకుందాం. మనవి కాని వస్తువులు ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుందో అది కూడా మనం మెల్లగా తెలుసుకుందామండి. మీరు కష్టపడి పనిచేయాలి. తర్వాత ఆమె మృదువుగా మాట్లాడుతుందంట. చిన్నప్పుడు మా నాన్న అనేవాళ్ళు, ఆడవాళ్ళు కనపడాలి కానీ వినపడకూడదంట. అంటే మృదువుగా మాట్లాడాలి, తీయగా. పరమగీతాలు 4:10లో ఆమె నాలుక క్రింద పాలు తేనెలున్నాయి, తేనెలాగా, తేనె పట్టు నుండి చిప్పులు తేనెలాగా మాటలు ఉండాలన్నమాట. మెల్లగా అవతల వ్యక్తి భర్త కూడా మారుతాడనమాట. 1 పేతురు 3లో పేతురు రాస్తారు, భార్యలకి రాస్తారు, భార్యలారా, ఒకవేళ మీ భర్త అవిశ్వాసి అయినచో మీరు ఒక్క మాట కూడా మాట్లాడొద్దు. మీ మంచి ప్రవర్తన ద్వారా ఆయనని మార్చండి. మీ పరిశుద్ధమైన ప్రవర్తన, ప్రేమ, నీతి కలిగిన ప్రవర్తన చూసి ఆయన మారుతాడు అని సారా ఆ విధంగా ఆంతరంగిక సౌందర్యాన్ని కలిగి ఉంది. కానీ బాహ్య సౌందర్యం కాదు. ఇలా ఇలా జడలు అలంకరించుకొనుట, ఇవంతా బాహ్యమైన దాంతో ఆకర్షించే వాళ్ళు పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళు కాదు. పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళు పరిశుద్ధాత్మ ఆకర్షిస్తాడు. తన భర్తని ప్రభు అని పిలిచింది సారా అని చెప్తాడనమాట. సో ఆంతరంగికమైనటువంటి సౌందర్యము, మృదువుగా మాట్లాడడం, ప్రేమగా ఉండడం, కష్టపడి పనిచేయడం, సత్యం మాట్లాడడం, పరిశుద్ధంగా ఉండడం, మన మాటల్లో పరిశుద్ధత. మనిషి చేసే పాపము మాటలతోనే ఎక్కువ చేస్తాడు. ఇతరుల గురించి చెడు మాట్లాడుకోవడం అవన్నీ చేయకూడదన్నమాట. పరిశుద్ధత మీ నాలుకలో, కన్నుల్లో, చెవుల్లో, వస్త్రధారణలో, మీ పనిలో పరిశుద్ధత. ఆ తర్వాత అలాంటి భార్యని పెనిమిటి మెచ్చుకుంటాడంట. ఆమె తనయులు ఆమెని కొనియాడుదురు. ఆమె పెనిమిటి ఆమెను మెచ్చుకుంటాడు. ఏమని? ఇదిగో యోగ్యురాలైన ఇల్లాలు చాలామంది ఉన్నారు, కానీ వారందరిలోకి నీవు ఉత్తమురాలివి. నా హని, నా ప్రేయసి, నా ప్రాణేశ్వరి అందరిలోకి ఉత్తమురాలు. అందము నిలుచున్నది కాదు, మోసకరమైనది. అందాన్ని చూసి పెళ్లి చేసుకోకండి. ఆఫీస్లో కనపడింది, రోడ్డు మీద కనపడింది అని మీ పెళ్ళి 2 ఏళ్లకే రోడ్డు మీద వచ్చేస్తుంది. మీరు ప్రార్థన చేసుకోవాలి యవనస్తులు. మీ పెళ్లి విషయంలో దేవుని చిత్తం, దేవుడు ఏ అమ్మాయిని పెట్టాడో ఏ అబ్బాయిని పెట్టాడో వాళ్ళతోనే నా పెళ్లి జరిపించండి అంటే మీ అమ్మ నాన్నకు చూపిస్తారు, మీకు చూపించరు మీరు చేసుకునే వాళ్ళని. అందము మోసకరం, నిల్చున్నది కాదు. తలుకు బెలుకులు నమ్మరానివి. ఇలా తలుకు బెలుకు స్త్రీలు ఉన్న వాళ్ళ భర్తలు పాపం, వాళ్ళ పిల్లలు ఏమైపోతారు. కానీ ప్రభు పట్ల భయభక్తులు గల మహిళ మెచ్చుకోదగినది. కనుక ఒక ప్రార్థించే ఇల్లాలు ఉండాలండి. పునీత హంగేరి ఎలిజబెతమ్మ రాత్రిలో 12 గంటలకు లేచి మంచం ప్రక్కన మోకరించి ఒక చేత్తో తన భర్త చేతిని పట్టుకొని ఇంకో చేత్తో తన భర్త తల మీద ఇంకో చేతిని పెట్టి, ప్రభువా నా భర్త రేపు యుద్ధానికి వెళ్ళాలి, మీ రక్తకోటలో దాచుకోండి, శత్రువుల బాణాలు రాకుండా ఆయన చుట్టూ మీ దూతలు ఉంచండి, ఎలా పరిపాలించాలో ఆయనకి నీ జ్ఞానం ఇవ్వండి ప్రభా, ఆయన హృదయంలో మీరు నివసించండి, అలా ప్రార్థించేదంట. అందువల్ల ఆయన రాత్రిలో అలా అని లేచి చూస్తే అలా మోకరించి ప్రార్థిస్తున్న భార్యను చూసి ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడంట. ప్రభా, ఇంత మంచి భార్యనిచ్చావు, ఇంకా నాకు వేరే ఏం అవసరం లేదు అని. అలా ఉండాలండి. పునీత హంగేరి ఎలిజబెత్ అమ్మ ప్రతిరోజు తన అంతఃపురం ముందు 900 మందికి అన్నం పెట్టేదంట. ఆదర్శ గృహిణి పేద సాధలకు దాన ధర్మములు చేయును. మన చేతులు యేసు ప్రభు చేతుల్లాగా ఉండాలండి. మనం ఎప్పుడు ఎవరికి అన్నం పెడతామో అది పరలోకంలో దేవునికి పెట్టినట్లే. ఆదికాండం 18లో మరి బాటసారు దేవుడు దేవదూతలు అలా దూరంగా చూస్తాడు. ఇంటి ముందు 2 గంటల సమయం మధ్యాహ్నం అనుకుంటా, ఎండవేళ దూరంగా ముగ్గురు వ్యక్తులు రావడం చూసి అబ్రామ్ పరిగెత్తుకొని పోయి, మా ఇంటికి రండి, ఎండవేళ పడొచ్చారు, కొంచెం తిని మళ్ళీ వెళ్ళిపోవచ్చు అంటే వాళ్ళు చెట్టు కింద కూర్చుంటారు. పోనీ ఇక్కడే ఉండండి నేను తీసుకొస్తానని సారాకు చెప్తాడు. 3 మానికలు పిండి పిసికి రొట్టెలు చేయి. పనాయనకి చెప్తాడు, తొందరగా మాంసం, పాలు పెరుగు అన్నీ తయారు చేసుకొని వాళ్ళకి భోజనం తీసుకెళ్తాడు. వాళ్ళు తింటుంటే సేవ చేస్తాడు. అప్పుడు వాళ్ళు ముగ్గురు లోపలికి వచ్చేస్తారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మలండి. హెబ్రోన్లో వాళ్ళు ఎక్కడ ఉన్నారో, కూర్చున్నారో, భోంచేశారో, ఇప్పుడు అక్కడ త్రియేక దేవుని ఆలయం అండి. పునీత హెలీనా గారు కట్టిస్తారనమాట. ఇంట్లోకి వచ్చేసి తండ్రి దేవుడు అంటారు, అబ్రహాము వచ్చేడాది సరిగ్గా ఇదే సమయానికి వస్తాం, అప్పటికి నీ భార్య సారాకి కొడుకు పుడతాడు. మన ఇంటి ముందు పేద సాధలకి దాన ధర్మం చేస్తే మన ఇంట్లోకి దేవుడు వచ్చి ఆశీర్వదిస్తారండి. మన పిల్లల్ని, భర్తని, మనల్ని. క్రైస్తవుల ఇల్లు ఎప్పుడూ పేదవాళ్ళకి తెరిచి ఉన్న ఇల్లుగా ఉండాలి, వాళ్ళకి అన్నం పెట్టే ఇల్లుగా ఉండాలి. ముగించే ముందు ఒకసారి ముఖ్యాంశాలు చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి రాసుకోండి. లేదంటే సామెతల గ్రంథం 31లో 10 నుంచి 31 వరకు. ఆదర్శ గృహిణి లక్షణములు. ఆమె పగడముల కంటే విలువైనది. ఆమె భర్త ఆమెను నమ్మును. ఆమె కష్టపడి పనిచేయను. ఆమె వేకువని నిద్రలేచి ప్రార్థన చేయను. తన కుటుంబంనకు రుచిగా వంట చేయును. ఆమె పేద సాధలకు దాన ధర్మములు చేయును. విజ్ఞాన వాక్కులను పలుకును. మృదువుగా మాట్లాడును. ఆమె తనయులు ఆమెను కొనియాడుదురు. అందము మోసకరం, కానీ ప్రభు పట్ల భయభక్తులు గల మహిళ మెచ్చుకోదగినది. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగునుగాక.
ఆదర్శ గృహిణి ఎచ్చట లభించును, ఆమె పగడముల కంటే విలువైనది అని చెప్తున్నారు. ఆమె పెనిమిటి ఆమెను విశ్వసిస్తాడు. ఆమె వలన అతనికి మంచే కానీ కీడు జరగదు. ఆమె వేకువనే లేచి ప్రార్థన చేసుకొని కుటుంబానికి భోజనం తయారు చేస్తుంది. ఆమె మృదువుగా మాట్లాడుతుంది, విజ్ఞాన వాక్కులు పలుకుతుంది, పేద సాధలకి దాన ధర్మాలు చేస్తుంది, కష్టపడి పనిచేస్తుంది, మేలైన వస్త్రాల్ని ధరిస్తుంది అని వ్రాయబడింది. ప్రభా, ఆ విధంగా ప్రతి ఇల్లాలు ఉండేటట్లు, ఇంటిని శుభ్రంగా పెట్టుకునేటట్లుగా ప్రభా ప్రార్థించే బిడ్డగా భర్తని పిల్లల్ని ప్రేమిస్తూ, అత్తమామల్ని ప్రేమిస్తూ అందరితో సమాధానంగా ఉండేటట్లుగా మీరు ప్రతి ఒక్క ఇల్లాల్ని ఆశీర్వదించండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆదర్శ గృహిణిగా ఉండే కృపని దేవుడు మీకు దయచేదురుగాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.